नाज़रीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज चंद्रबाबू नायडू का 3 रोज़ा दौरा कुप्पम का इख्तिताम अमल में आया। 3 दिन नारा चंद्रबाबू नायडू में कुप्पम नियोजकवर्गम यानी हल्का कुप्पम में बिताए। वहाँ पर मुख्तलिफ प्रोग्रामों में उन्होंने हिस्सा लिया। आज उनके 3 रोज़ा दौरे के इख्तिताम के मौके पर उन्होंने एक मस्जिद में भी जाकर मुस्लिम अक़लियतों से मुलाकात की और वहाँ पर नारा चंद्रबाबू नायडू की कामयाबी के लिए खुसूसी दुआ की गई। मुस्लिम अक़लियतों ने उन्हें चादर व गुल से नवाजा और उनके लिए खुसूसी दुआ की। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
मस्जिद के अदब की तौफीक इनायत फरमा।
आमीन।
आए हुए मेहमान की इज्जत करने की तौफीक इनायत फरमा।
आमीन।
जनाब चंद्रबाबू साहब को सेहत व आफियत इनायत फरमा।
आमीन।
या अल्लाह, इनके जायज़ इरादों में कामयाबी इनायत फरमा।
आमीन।
या अल्लाह, या अल्लाह, आने वाले इंतखाबात में अगर ये मुनासिब है और हमारे लिए, दुनिया के लिए, पब्लिक के लिए अच्छे उमूर करने का दिली इरादा रखते हैं, कामयाबी इनायत फरमा।
आमीन।
कामयाबी इनायत फरमा।
आमीन।
सारे इलाकों में कामयाबी, एक होकर नेक होकर रहने की तौफीक इनायत फरमा।
आमीन।
शुरूर से, फितनों से, फसादात से हिफाजत इनायत फरमा।
आमीन।
या अल्लाह, चंद्रबाबू को और उनके घर वालों को, सारों को खुशियाँ इनायत फरमा। गैर कौम भाई हमारे साथ यहाँ डटे हुए हैं, हम तमाम को भी दुनिया और आखिरत की कामयाबी।
आमीन।
के सब कहते थे, हमें कबूल फरमा।
आमीन।
रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम व तुब अलैना इन्नका अंतत तव्वाबुर रहीम।
చాలా దయ ఉండాలి, మీ అందరి అభిమానం ఉండాలి. మళ్ళీ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం పూర్తిగా మీరందరూ సహకరించమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ కూడా ముస్లింల కోసం చాలా కార్యక్రమాలు చేశాం. ఈ రోజే కాకుండా పార్టీ పెట్టినప్పటి నుంచి 1985లో మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే సమయంలో హైదరాబాద్ ఆల్ హౌస్ కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 13 జిల్లాల్లో ఉర్దూలు రెండో భాష చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇదే కాకుండా ఇంకో పక్కన మీరు ఆలోచిస్తే హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం. మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్ రెండు ఉర్దూ మళ్ళా కర్నూలులో మళ్ళా పూజ యూనివర్సిటీ పెట్టాం. అదే మాదిరిగా హైదరాబాద్ హాజ్ హౌస్ కట్టాం. కడపలో, విజయవాడలో 2 హాజ్ హౌస్ కట్టాం. కానీ ఫినిష్ చేసే సమయంలో ఈ ప్రభుత్వం వచ్చింది, అవి కూడా పూర్తి చేయలేకపోయారు. అక్కడి నుంచి మీరు ఆలోచిస్తే మైనారిటీలకు అన్ని విదేశ విద్య కానీ, అదే మరి ఇంకో పక్కన చూస్తే మన దుల్హాన్ కానీ, ఇంకో పక్క రంజాన్ తోఫా కానీ, అదే మరి ఇంకో పక్క ప్రత్యేకంగా సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే 1000 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరుల కోసం. ఇలాంటి చాలా కార్యక్రమాలు చేశాం, మత సామరస్యాన్ని కాపాడాం. ఇప్పుడు కూడా నా ఉద్దేశం ఒకటి, ఒక్కొక్క ఆస్తులు పూర్తిగా కాపాడింది కూడా తెలుగుదేశం పార్టీనే కాపాడాం. ఈరోజు ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి చూడండి. వలమనేరులో ఒక అమ్మాయి బాగా, మన పేరు వచ్చి మిస్బా, ఆ అమ్మాయి మెరిట్ స్టూడెంట్. ఆ అమ్మాయి బాగా చదువుకుంటా ఉంటే నెంబర్ 1 వస్తుందని ఆ ప్రిన్సిపల్, అక్కడుండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ అమ్మాయిని వేధించి వేధించి చదువు పనికుండా చేస్తే ఆ అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకుందంటే ఒక ముస్లిం ఆడబిడ్డ చదువుకోవడానికి కూడా అర్హత లేదా నేను అడుగుతున్నా. మెరిట్లో వస్తే ఎందుకు మీకు అంత బాధ? ఆ అమ్మాయి మొత్తం చనిపోయే పరిస్థితి వచ్చింది. అబ్దుల్ సలాం ఉన్నాడు, మీరు చూశారు నంద్యాల, వేధించి వేధించి ఆయన, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు ఆత్మహత్య చేసుకొని బలవంత మరణం, అది కూడా మామూలు మరణం కాదు, రైలు కింద పట్టాలు కట్టేసి వాళ్ళు కట్టేసి పిల్లలు కట్టి భార్యను అక్కడ పొడబెట్టి మొత్తంగా ఆత్మహత్య చేసుకున్నారంటే ఎంత మానసిక సంఘర్షణ పడ్డారో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. 50 వరకు ఇలాంటి సంఘటనలు జరిగాయి, చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. నేను ఒకటే మీకు అందరికీ ఒకటి కోరుతున్నా, మీకు రక్షణ ఉంటుంది. నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ముస్లిం సోదరులు పేదవాళ్ళు చాలా ఉన్నారు, వాళ్ళందరికీ ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకుంటాం, ప్రత్యేకంగా బడ్జెట్ పెడతాం, మిమ్మల్ని పూర్తిగా అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నా. చూస్తూ ఉంటే, మీ ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నికలు వచ్చేసాయి, తొందరలోనే ఎన్నికలు జరిగిపోతున్నాయి. అదే సందర్భంలో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, నెత్తిన పెట్టుకున్న కుంపటి ఎప్పుడు ఒలిచుకుందామని మీరందరూ చూస్తున్నారు.
నేను నిన్న మొన్న ఈ రోజు మూడో రోజు 30 సంవత్సరాలుగా మీ దగ్గర తిరుగుతూనే ఉన్నా నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా. కానీ మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎప్పుడూ లేని ఉత్సాహం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత ఉంది. మీలో కూడా ఎక్కడికక్కడ కోపం, అదే మాదిరిగా రాష్ట్రం నష్టపోయింది, కుప్పం కూడా నష్టపోయిందనే భావన మీ అందరిలో ఉంది. ఇంకో పక్క ఒక ప్రశాంతమైన కుప్పం నియోజకవర్గాన్ని ఈరోజు ఒక రౌడీల రాజ్యంగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే హెచ్చరిస్తున్న చోటా మోటా రౌడీలందరికీ, రోజులు గంటలు లెక్క పెట్టుకోండి, 100 రోజులే. ఈ నియోజకవర్గంలో తోక తిప్పితే తోక కట్ చేస్తాను తప్ప ఎవరిని వదిలిపెట్టను. ఇది తెలుగుదేశం పార్టీ గడ్డ. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి వేరే జెండా మోసిన పాపాన్ని ఎప్పుడు పోలేదు ఈ నియోజకవర్గంలో. ఇంకో పక్క నేను ఒకటే హామీ ఇస్తున్నా, నేను రాకమునుపు కుప్పం, వచ్చిన తర్వాత కుప్పం ఒకసారి మీరే కంపేర్ చేసుకోండి. మళ్ళీ హామీ ఇస్తున్నా, రాబోయే 5 సంవత్సరాల్లో, 35 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశానో అంత చేసి నా నిజాయితీ నిరూపిస్తా. ప్రతి ఒక్కరి ఆదాయం పెంచుతా. మా చిన్న పిల్లల్ని చూస్తున్నా, టీనేజ్ బాయ్స్ చూస్తున్నా, గర్ల్స్ చూస్తున్నా, యువతను చూస్తున్నా, చిన్న పిల్లల తల్లిదండ్రుల భుజాల పైన ఎక్కి చంద్రన్న నువ్వే మాకు అండా, నువ్వే మా భవిష్యత్తు అని ఈ పిల్లలందరూ చెప్తున్నారంటే నా బాధ్యత పెరిగింది. ఒకటే హామీ ఇస్తున్నా, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని అభివృద్ధి చేసే బాధ్యత, మళ్ళీ ముందుకు తీసుకుపోయే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మొన్నే సూపర్ 6 ఇచ్చాం, భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ. చూశారు వాడిని, ఇదే స్లోగన్ ప్రతి ఒక్క కుర్రవాడిని పిల్లవాడిని ఎవరిని చూసినా ఇదే.
ఆ పిల్లల కోసమే నేను కష్టపడుతున్నా. ఆ పిల్లల కోసమే కాదు, ఇంకా పుట్టబోయే పిల్లల కోసం కూడా నేను కష్టపడుతున్నా. అయితే మనందరం ఒకే ఒక విషయం కుప్పంలో ఆలోచించుకోవాలి. కుప్పం నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేసే బాధ్యత నాది. కుప్పం టౌన్ ఒకటే హామీ ఇస్తున్నా, ఈ కుప్పం టౌన్ ని మొత్తం ఔటర్ రింగ్ రోడ్డే కాకుండా లోపల రోడ్లు కూడా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి నెంబర్ 1 టౌన్ గా తయారు చేసే బాధ్యత నాది. ఒక మోడల్ టౌన్ గా ఇండ్లు లేని వాళ్ళందరికీ ఇండ్లు కట్టిస్తాను. అన్ని ప్రాంతాల్లో ఏవైతే మురుక్కాలు ఉన్నాయో డ్రైనేజీ వ్యవస్థ పూర్తి చేస్తాం, మంచినీళ్ళు ఇస్తాం. అది కాకుండా ఒక ఎకనామిక్ యాక్టివిటీకి ఒక హబ్బుగా తయారు చేసే బాధ్యత, కుప్పాన్ని తయారు చేసే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకని నేను ఒక ప్రణాళిక తయారు చేస్తున్నా. ఇంకా ఏ విధంగా కాలేజీలు రావాలి, ఒక ఎడ్యుకేషన్ హబ్గా కుప్పాన్ని ఎటు తయారు చేయాలి, మన నియోజకవర్గంలోనే కాకుండా బయట వాళ్ళు కూడా చదువు కోసం ఈ కుప్పానికి వచ్చే పరిస్థితి తీసుకొస్తాను. ఇదే కాదు, ఒక హార్టికల్చర్ హబ్గా కుప్పాన్ని తయారు చేస్తాం. కొంతమంది మంత్రులు ఉన్నారు, ఇక్కడ వస్తూ ఉంటారు, ఇక్కడికి మన మీద ప్రేమ కాదు. కుప్పానికి వచ్చేది కప్పం కట్టించుకోవడానికి వస్తున్నారు, లెక్కల కోసం వస్తున్నారు, చిల్లర కోసం. గ్రనైట్ చూశారు, భగవంతుడు మనకిచ్చిన మంచి గ్రనైట్ ఉంది. గజ దొంగలు కూడా ఉన్నారు. మళ్ళా హామీ ఇస్తున్నా, ఇప్పుడే నేను చూశాను, మంచి బొమ్మలన్నీ కూడా గ్రనైట్ తో బ్రహ్మాండమైనటువంటి దేవుళ్ళు కానీ ఇలాంటి ఆర్నమెంట్లు కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నారు, చూశాను నేను. అవసరమైతే ఇక్కడ కొన్ని వేల మంది కార్మికులు ఉన్నారు, ఇవన్నీ చేయడానికి కూడా, చెక్కడానికి బ్రహ్మాండంగా శిల్పులు కూడా ఉన్నారు. నేను ఆలోచించేది గ్రనైట్ పరిశ్రమను అభివృద్ధి చేస్తా, ఒక పార్క్ ఒకటి పెడతా, ప్రతి దేశంలో ఎవరికి ఏది కావాలన్నా తయారు చేసి మ్యానుఫ్యాక్చర్ చేసి ఇక్కడి నుంచి పోయే విధంగా బ్రహ్మాండమైన ఆర్నమెంట్లు కానీ, లేకపోతే ఒక హిస్టారికల్ గా ఉండేటి కానీ, దేవాలయాల్లో పెట్టేటి కానీ ఇవన్నీ తయారు చేయడానికి కుప్పాన్ని కేంద్రంగా తయారు చేసి ఎక్కడా లేని, ఎందుకంటే గ్రనైట్ ఉంది, అవి తయారు చేసి శిల్పులు ఉన్నారు. కావాల్సింది మంచి ప్లేస్ ఇచ్చి నీళ్లు కరెంటు ఇస్తే కొన్ని వేల మందికి ఉపాధి వస్తుంది, ఎకనామిక్ యాక్టివిటీ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను.
35 ఏళ్ళు నన్ను ఆదరించారు, మళ్ళీ 5 ఏళ్ళు నాకు ఓటైపోతున్నారు. నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, 1,00,000 మెజారిటీ లక్ష్యంగా ముందుకు పోతామని మీరందరూ కూడా ప్రచారం చేశారు. రాష్ట్రంలో కుప్పం సత్తా ఏంటో నిరూపిద్దాం. 1,00,000 మెజారిటీ సాధ్యమా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి సాధ్యమని. మీరు ఆ పని చేయండి, నా పని నేను చేస్తా, నా నిజాయితీ నిరూపించుకుంటా. అందరి నీవా నీళ్లు తేవడమే కాదు, మన బస్సులుంటే డొక్కు బస్సులు మనకిచ్చి మన బస్సులు పుంగనూరుకి వెళ్ళిపోయినాయి. అంటే మనం చేతగాని అనుకుంటున్నారు. నేను కూడా ఇదే మాదిరిగా అనుకోనంటే పుంగనూరులో ఒక బస్సు ఉండేది, ఆ బుద్ధి లేని వ్యక్తులు ఆలోచించుకోవాలి. పులివెందుల్లో ఒక బస్సు ఉండేది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ నేను కొత్త బస్సులు తెచ్చాను, కానీ దొంగల మారిగా అక్కడుండే బస్సులు ఇక్కడికి తీసుకురాలా. అదే వాళ్ళకు మనకు తేడా. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, అందరూ కూడా ఇంటింటికి ఒకరు తయారు కావాలి. నా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, ఈ కుప్పాని కోసరం, మీకోసరం, మీ పిల్లల కోసరం, ఈ పిల్లల భవిష్యత్తు కోసరం ప్రతి ఒక్కరూ ఇంటికి ఒకరు తయారు కావాలి. భయపడక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోండి. ఒకవేళ జెండాకు అడ్డం వస్తే కర్ర కూడా ఉంటుంది, బడిత పూజ చేద్దాం. పిచ్చిగా మనం ఎవరి జోలికి పోం, మనం ఎవరిని ఇచ్చేయం. మన జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టే సమస్యలే తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని కాపాడుకుంటే పోలీసులు ఏం చేయట్లే, ఇంక అయిపోయింది వాళ్ళ పని కూడా. రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి వాళ్ళు కూడా ఇంకేం చేయరు. వాళ్ళు కూడా మీతో వచ్చి దగ్గరకు వచ్చి నేనేం చేయలేదు, నా విషయం కూడా ఒకసారి సార్కి చెప్పమని చెప్తారు రేపటి నుంచి. కాబట్టి అది ఏం బాధ లేదు. అందరూ అప్పుడే లైన్ కట్టారు, క్యూ కట్టేశారు. అందరికి అర్థమైపోయింది, ఇది పోయే ప్రభుత్వం, రాబోయేది మనమేనని అందరికి అర్థమైపోయింది. నిన్న కుప్పానికి వచ్చినప్పుడు చూసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అనుకోండి, మీటింగ్ పెట్టుంటే ఎక్కడికో వెళ్ళిపోయేది, కానీ అన్ని మండలాల్లో పెట్టాం కాబట్టి ఇక్కడ ఊరికే అన్నా క్యాంటీన్కి వద్దామంటే ఎంతమంది వచ్చారంటే, మీటింగ్ పెడితే ఎంతమంది వస్తారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడు కూడా అరాచకాలు చేయడానికి కూడా కొంత పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి తప్పారు, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, బ్రాండ్ దెబ్బతీశారు. ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు ఉండవలసిన అర్హత ఉండే వ్యక్తి కాదు.
దౌర్భాగ్యం, నేను పెద్ద పెద్ద వాళ్ళతో పోరాడాను. ఎలాంటి వాళ్ళు? ఇందిరాగాంధీతో, రాజీవ్ గాంధీతో, విజయభాస్కర్ రెడ్డితో, చెన్నారెడ్డితో పోరాడితే, రాజశేఖర రెడ్డితో పోరాడితే, కడాన పనికి మారిన సైకోతో కూడా పోరాడాల్సి వస్తా ఉంది. బాధ, ఆవేదన. నేను పారిపోతే మళ్ళా నా బాధ్యత నెరవేర్చేదనే పరిస్థితి వస్తుంది, మీకు ఇబ్బంది వస్తుంది. నాకు ఏమైనా పర్వాలేదు, మీకోసం పోరాడతా. ఈ రాష్ట్రాన్ని గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టే వరకు ముందుకు పోతాను తప్ప వెనక్కి తిరిగి చూడనని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.